బొమ్మలయ్యా బొమ్మలు, కోయి బొమ్మలు.
బాబు ఇలారా. ఇదెంత?
130 రూపాయలు. యారా, మన ఊర్లో వ్యాపారం చేస్తే తినడానికి కూడా సరిగ్గా మిగిలేదు కాదు. ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల ఈ ఊర్లో అడుగు పెట్టగానే మన వ్యాపారం బానే బాగుపడిందిరా.
అవును, అంతా దేవుడి దయ, అంతా దేవుడి దయ.
ఒరే, అంతా బానే ఉందిరా, కానీ ఊర్లో ఈ వరుస ఆత్మహత్యలేటో నెమలి కనిపించి మాయమైపోతుందట.
సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి, అంతా దేవుడి దయ,
ఊర్లో అందరు భయపడిపోతున్నారు. ఇదంతా నిజమే అంటావా? ఏట్రోయ్, ఈరోజు అన్నిసార్లు దేవుడిని తలుస్తున్నావు?
అంతా దేవుని దయ, అంతా దేవుని దయ, అంతా దేవుని దయ, అంతా దేవుని దయ,
ఒరే, నువ్వెక్కడే ఉండు, నేను పిసికెళ్ళి వస్తాను. ఒరే బావా, నీకేదైనా సౌండ్ వినిపించిందా? ఈడొకడు.
అంతా దేవుని దయ.
ఒరే బావా, ఒరే బావా, ఒరే బావా, ఒరే బావా,
స్వామి, స్వామి కరుణించావా స్వామి, కరుణించావా స్వామి, స్వామి, స్వామి కరుణించావా స్వామి, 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 స్వామి కరుణించావా స్వామి, స్వామి నన్ను కరుణించావా స్వామి. స్వామి,
ఒరే బావా.
స్వామి, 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 నీ దగ్గరికి వచ్చేస్తున్నా స్వామి.
కాళ్ళేని వాడు చెట్టెక్కి దూకి చనిపోవడం ఏంటి?
అదే కదా విడ్డూరం. స్వామి కోపం వచ్చింది.
వర్మగారు, మీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తారా?
ఆయనకిష్టం లేని అభిషేకం జరిగింది. ఈ ఊరిని శ్మశానం చేసేస్తారేమరా.
వర్మగారు, వర్మగారు, మీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి వస్తారా? ఆ వ్యక్తి ఈ కాగితం తన స్నేహితుడికిచ్చి చనిపోయాడు. వాళ్ళకి కూడా నెమలి కనిపించిందట. అవే పిచ్చి పిచ్చి గీతలు, అర్థం కాని భాష. ఇది సూసైడ్ లెటరా లేకపోతే?
చిత్తు కాగితమా అర్థం కావట్లేదు.
పోనీ ఈ కాగితాన్ని పేపర్లో ఎత్తే ఆ పిచ్చి గీతలకు అర్థాలు చెప్పేటోళ్ళు ఎవరైనా దొరుకుతారేమో కదయా.
రేయ్, నీ ఉచిత సలహాలు నీ దగ్గరే ఉంచుకో. కొన్ని వందల సంవత్సరాలుగా ఈ దేశంలోనే గొప్ప సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంగా మన ఊరికి పేరుంది. అలాంటిది ఈ ఆత్మహత్యల విషయం మీడియాకెక్కించి మన ఊరికి అప్రతిష్ట తీసుకొస్తావా? ఎస్ఐ గారు, వీలైనంత త్వరలో ఈ సమస్యకు పరిష్కారం దొరికేలా చూడండి. లేకపోతే ఇంకెన్ని చావులు ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో. ఇప్పుడు తీసిన ఫోటోలేవి మీడియాలోకి రాకుండా చూడండి.
పదవి ఫాస్ట్ గా.
అబ్బా, ఈ మెట్లు ఎక్కడం ఎప్పటికి పూర్తవుతుందో ఏంటో.
ఒరే సూరి, వెనకాల మన కార్తీక్ గడి పోస్ట్ చూసావా? ఇప్పుడు ఈ గుడిని ఎవడు ఏ రాయితో ఎందుకు ఎలా కట్టాడో పెద్ద డిస్కషన్ జరుగుద్ది. వచ్చాడు రా బాబు.
ఇంత పురాతనమైన గుడికి ఇలా పెయింట్లేసి చెడగొడతారేంట్రా?
ఈ సెల్ నీ దగ్గర ఉంచురా, పర్సనల్ మెసేజెస్ వస్తే చదవకు.
వాడి దగ్గర ఎందుకు, లోపల కౌంటర్ లో పెడదాం పద.
ఆ కౌంటర్లు క్యూలు ఎందుకు గాని, వీడు ఎలాగో బయటే ఉంటాడుగా, వీడు మోస్తాడులే.
లోకల్లో ఉన్న దేవాలయాలన్నీ తిరుగుతాడు కానీ దేవుడికి మాత్రం దూరంగా ఉంటాడు. వీడా దేవుడిని నమ్మే రోజు ఎప్పుడు వస్తుందో.
ఈ జన్మలో రాదు గానీ ఆ మొబైల్స్ అన్ని ఈడికివ్వు, అందుకే వచ్చాడు కదా మోయటానికి.
అంతే బావా, నీ చెల్లి మొబైల్ మోయడానికి, నీకు రీసెర్చ్ లో సాయం చేయడానికి నా జీవితం
లోపలుంటాయిలే.
పిన్ని, ప్రసాదం కౌంటర్ ఎక్కడ?
పద నువ్వు ముందు దర్శనానికి.
వస్తారే.
ఒరేయ్, నువ్వెక్కడికి?
ప్రసాదం బావా.
ఇక్కడ నాతోనే ఉండి ఈ టెంపుల్ అబ్జర్వ్ చేయి.
నీ వల్ల నా పరిస్థితి ఎలా అయిపోయిందో తెలుసా బావా? నీ ఫ్యామిలీ మొబైల్ మోయడానికి, నీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి, నా జీవితంలో చిన్న చిన్న ఆనందాలంటూ లేకుండా
ఊరుకోరా, పద.
దుర్గమ్మా, అమ్మా, దుర్గమ్మా, అమ్మా.
చూసావా, మన గుళ్ళలో దర్శనాలే కాదు ప్రదక్షిణాలకు కూడా స్పెషల్, ఆర్డినరీ రెండు టైపులు ఉంటాయి. ఇలాంటి భక్తుల్ని ఎవ్వరూ మార్చలేరు.
దుర్గమ్మా.
మినిస్టర్ గారు ఫ్యామిలీతో వస్తున్నారు, వాళ్ళ కోసం వేసిన కార్పెట్లు ఇవి. ఈవిడికి వేస్తారంటే మీరు?
ఆహా, పదవి కోసం రోడ్డు మీద పాదయాత్ర చేసే మీ మినిస్టర్ గారు గుళ్ళో కార్పెట్ లేకుండా నడవలేడా? ఏం పర్లేదు, గుళ్ళో నేల మీదే నడవాలి. పాపం ఆమె మోకాలు చూడు ఎలా కొట్టుకుపోయినాయో. ఈ మాత్రం సాయం చేస్తే ఆ పుణ్యం మీ మినిస్టర్కే కదా.
ఎక్కడ దొరికావు తల్లి? రేయ్, ఇంకో 4 కార్పెట్లు రెడీ చేయండి రా.
కార్తీక్, మా దర్శనం అయిపోయింది, ఇంక రండి ఇద్దరు.
ఇంక పద.
కార్తీక్, నేను మా హాస్టల్ అర్జెంట్గా ఖాళీ చేస్తున్నా, వేరే హాస్టల్కి షిఫ్ట్ అవ్వాలి.
చెప్పు మేఘ్నా.
నువ్వు కొంచెం మల్లిగాన్ని తీసుకుని తొందరగా రావా?
ఇంకొకసారి హాస్టల్ చుట్టుపక్కల కనిపిస్తే చంపేస్తా.
చాలా ఇది నా టైం, ఇప్పుడు చెప్తా. బావా, మేఘని హాస్టల్ ఖాళీ చేయడం పక్కా కదా?
కన్ఫర్మ్.
ఇందులో ఎలాంటి డౌట్ లేదు కదా? అయితే ఈ హాస్టల్ మీద నాకు ఒక పాత పగోడు బాకీ ఉండిపోయింది. With your permission Yellamma, నువ్వు ఈ రోజు అయిపోయావే.
proceed. అరే
రావే బయటికి రావే, నీ బయటికి రా ఎల్లమ్మా. రావే రాయ్, వాళ్ళకి దేత్తడిపోచ్చమ్మగుడే. ఎక్కడ అయిపోయి ఏంటే ఏదో నీ అమ్మ బాబు డబ్బులతో కట్టించిన ఫీల్ అయిపోతావంటే ఇదంతా ఈ ఆడపిల్లల సొమ్ములతోనే కదా కొన్నావు.
ఏంట్రా ఇది? ఏం చేస్తున్నారా?
అవునే, అసలు ఈ లేడీస్ హాస్టల్ ముందు నీకు పని అంటే?
లేడీస్ హాస్టల్ ముందు లేడీ వార్డెన్ కాక ఇంకెవరుంటారు?
నువ్వు లేడీ అని చెప్పి నా కేడీ గడవడా
అరే ఏంట్రా హాస్టల్ ముందు సిగరెట్ కాలుస్తున్నావు?
నిన్ను కాలుస్తా. అయిపోయి చా,
రే, నీ ఫ్రెండ్ ఏదో హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోతుందని తెగ రెచ్చిపోతున్నావు కదూ. ఏదో ఒక రోజు నువ్వు నా కంట పడకపోవు, నీ సంగతి నేను తేల్చకపోను.
ఇదే పని నేను చేస్తే చేతే ఇదే దీని వాటం.
ఏమైంది మా హాస్టల్కి?
సడన్ గా ఒక సుడిగాలి వచ్చిపోయింది.
అంటే నువ్వు బాగున్నావా?
నీకేమైందిరా అలా ఉన్నావు?
నీ వార్డెన్ చాలా ఫాస్ట్ అనుకుంటా, నువ్వు వెకేట్ చేసే ముందే ఇంకెవరికో ఇచ్చేసినట్టుంది.
అది ఒకరు సరిపోయే రూమ్ లో ఆరుగురిని కుక్కేసే టైపు.
నువ్వు ఆగరా, అదేం కాదు, మా రూమ్కి కొత్త అమ్మాయి వస్తుంది అంతే.
అవునేంటి సడన్ గా హాస్టల్ చేంజ్?
ఫిలిం ఆఫీసులన్నీ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో ఉన్నాయి. రోజు వెళ్ళి రావాలంటే చచ్చిపోతున్నా. సో అందుకే దగ్గరలో ఒకటి చూసేసుకున్నా.
మీ సినిమాలు ఎక్కడుంటే నువ్వు అక్కడికి వెళ్ళిపోలేంటి?
తాగు కార్తీక్, పద వెళ్దాం.
పదరా.
పదా.
అసలు నీకు బుద్ధుందా? ప్రొడ్యూసర్ ఆఫీసులు దూరంగా ఉన్నాయని నీ అడ్రస్ మార్చుకుంటావా? అసలు ఇంతకన్నా బెటర్ హాస్టల్ హైదరాబాద్ లో ఉందా చెప్పరా? ఏం చూస్తున్నావు అలాగా? లగేజ్ తీసుకుని లోపలికెళ్ళు.
ఏమైంది కార్తీక్ నీకు?
నేను చెప్పేది విను కదా, ఇక్కడుంటే రోజు ఇంటికొచ్చి అమ్మా చెల్లిని కలవచ్చు. ఎక్కడో దూరంగా ఉంటే అది కుదురుతుందా?
నాకు దూరం అవుతుంది.
అవసరమైతే రోజు ఇక్కడికొచ్చి నేను ప్రొడ్యూసర్ ఆఫీసులకి తీసుకెళ్తాను, ఓకేనా?
అదేంటి బావా? బావా నువ్వు అమ్మాయి తర్వాత చూడొచ్చు బావా. మన మేఘన కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి బావా? వాటికి తెలిస్తే నన్ను పిసికేస్తుంది బావా.
ఇలాంటి అమ్మాయి కోసం చచ్చిపోవచ్చురా.
ఎవరు నేనా? హలో మ్యామ్, బాగున్నారా? బావా బావా బా, మీ హాస్టల్ చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరందరూ చాలా బాగా చూసుకుంటారు. You know, మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్ కస్తూరిబాయి గారిని చూస్తున్నట్టుంటుంది. లేడీస్ ముందు సిగరెట్ తాకూడదు కదా. ఓకే, మా మేఘన ఇక్కడ ఉండొచ్చు కదా?
ఉండొచ్చు.
Thank you. మేఘన ఇక్కడ ఉండొచ్చండి బావా.
హలో, నెలకి 20,000.
ఎస్, 20,000 మా బావ ఇచ్చేస్తారు. బావ ఇచ్చేస్తావుగా?
ఇచ్చే.
బా బా బావ, అది కాదు బావా. బావా, ఇది నా కళ్ళు కిడ్నీ అమ్మేస్తుంది బావా.
రేయ్!
వచ్చేసా వచ్చేసా. కొట్టనా దెబ్బలు కొట్టండి. అందరు కులాసాయనా? నాకు ఈతల పోటీలు అంటే భలే సరదా. ఈ కుర్రాడు వయసులో ఉన్నప్పుడు మున్సిపు గారి జొన్న తోటలో 2 పొత్తులు కాల్చేసి తినేస్తంటే వాళ్ళ కాపలావాడు ఎంటపడేవాడు. ఆడికి దొరికేస్తామేంటి మనం? పక్కనే ఉన్న పిల్లకాల్లో దూకేసి ఒకటే ఈత, భలే సరదాగా ఉండేది. స్నానాలు పేరు చెప్పి సాయంత్రాలు కుర్రాళ్ళందరూ షెడ్డీలు వేసుకుని నాయుడు గారి చెరువులో దూకి రెండు చేపలు, రెండే రెండు చేపలు అట్టుకెళ్ళిపోతే సాయంత్రానికి పులుసు అదిరిపోయేది. నాకైతే మూకుడు కూడా మిగిలేదు కాదు.
సార్, అవన్నీ ఇక్కడ మాట్లాడకూడదండి.
అయ్యి బాబా, మా పియ్య అన్ని మాట్లాడకూడదు అంటున్నాడయ్యా. కానీ ఇవన్నీ తప్పులేదండి. చిన్ననాటి జ్ఞాపకాలు, తీపి గుర్తులు. ఈత ఇలాంటి దగులు బాజీ పనులకే పనికొస్తుంటున్నాను నిన్నాళ్ళును. కానీ ఈ కుర్రాన్ని ఆ తట్టుకొచ్చిన కప్పు చూసిన తర్వాత ఈతలో ఇంత విషయం ఉందని అర్థమైంది. రావయ్యా శ్రీనివాస్, రా.
సార్
వర్మ గారు రండి రండి.
నమస్తే సార్.
ఇదిగో బాగా ఇదాను మరి.
సార్ thank you sir.
బాగా ఇది okay, సరే మరి అయితే ఓ 5 ఏళ్ళ కలుస్తాను మీ అందరినీ, ఓకేనా?
భోజనానికి ఇంటికి రా శ్రీనివాస్.
ఏంటయ్య గారు?
ఈ శ్రీనివాస్ వస్తా అన్నాడు.
వస్తారులేండి, మీరు కూర్చొని తింటూ ఉండండి.
సరే కానీ. ప్రియా చెప్పమ్మా, ఫోన్ చేసావా?
వర్మ గారు, మన శ్రీనివాస్ అండి, అదే బావిలో.